మెగాస్టార్ Chiranjeevi రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తారా? బీజేపీలో చేరుతారా? ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు తీసుకుంటారా? ఈ వార్తలో నిజమెంత? అది సాధ్యమేనా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు బలమైన చర్చ ఇదే. ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నారు చిరంజీవి. తన సినిమాలు తాను చేసుకుంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో కూటమికి పరోక్ష మద్దతు తెలిపారు. జనసేనకు ఓటు వేసి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అంతకు మించి ప్రచారంలో కూడా పాల్గొనలేదు చిరంజీవి. కుటుంబ సభ్యులు సైతం మద్దతు వరకే పరిమితమయ్యారు. నాగబాబు కుటుంబం మాత్రం ప్రచారంలో పాల్గొంది. అయితే నాగబాబు సైతం జనసేన సభ్యుడు కావడంతోనే అలా చేశారు. కానీ చిరంజీవి మాత్రం అంతలా బయటకు రాలేదు. అయితే ఇప్పుడు అదే చిరంజీవి రాజకీయాల్లోకి వస్తారని కొత్త ప్రచారం ప్రారంభమైంది. అది కూడా బీజేపీలోకి వెళతారు అన్నది ప్రచార సారాంశం. రెండు వేల తొమ్మిదిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు చిరంజీవి. ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆ పార్టీ తరపున బరిలో దిగారు. కేవలం పద్దెనిమిది స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. ఆ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన చిరంజీవి తిరుపతిలో మాత్రమే గెలిచారు. అయితే నాడు త్రిముఖ పోటీలో కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాగలిగింది. ఓటమి తర్వాత ప్రజారాజ్యం పార్టీని నడపడంలో చిరంజీవికి ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభ పదవి తీసుకున్నారు చిరంజీవి. కేంద్ర మంత్రి కూడా అయ్యారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నాశనమైంది. దీంతో చిరంజీవి సైతం సైడ్ అయ్యారు. రాజకీయాలకు స్వస్తి చెప్పి సినిమాలు చేయడం ప్రారంభించారు. ఇక రాజకీయాల జోలికి వెళ్లనని కూడా చాలా సందర్భాల్లో ప్రకటించారు మెగాస్టార్ చిరంజీవి. అయితే తాజాగా మెగా కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని బీజేపీ ఏపీలో రాజకీయం మొదలుపెట్టిందని ప్రచారం ప్రారంభమైంది. బీజేపీ రాష్ట్ర పగ్గాలు చిరంజీవికి అప్పగించడం ద్వారా ఏపీలో పార్టీని విస్తరించాలన్నది కేంద్ర పెద్దల ప్లాన్ గా ప్రచారం చేస్తున్నారు. అటువైపు జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. బీజేపీ అధ్యక్షుడిగా చిరంజీవిని అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడమే బీజేపీ పెద్దల అసలు వ్యూహమని టాక్ నడుస్తోంది. అయితే చిరంజీవి నుంచి మాత్రం ఆ సంసిద్ధత లేదు. పవన్ సైతం చిరంజీవి విషయంలో వేరే ఆలోచనతో ఉన్నారు. ఆయనను పెద్దరికంలో చూడాలని, రాజకీయాలకు ఆయన సరిపోరు అన్నది పవన్ కళ్యాణ్ అభిప్రాయం. కానీ చిరంజీవి రాజకీయాలకి వస్తారని అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఏపీ బీజేపీ చీఫ్ గా పురంధేశ్వరి ఉన్నారు. ఆమె మరోసారి ఆ పదవి కోరుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. మొన్న ఏపీకి అమిత్ షా వచ్చినప్పుడు సైతం ఇదే విషయం ప్రస్తావనకు వచ్చినట్లు ప్రచారం నడిచింది. అప్పట్లో చంద్రబాబు సైతం పురంధేశ్వరికి రికమెండ్ చేసినట్లు ప్రచారం ఉంది. ఆమె కూటమిలో సమన్వయానికి సరిపోతారని చంద్రబాబు బీజేపీ అగ్రనేత దృష్టికి తీసుకెళ్లారని కూడా తెలుస్తోంది. ఒకవేళ ఆమె మార్పు అనివార్యమైతే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి ఏపీ చీఫ్ పదవి ఇవ్వాలని చంద్రబాబు సూచించినట్లు సమాచారం. అయితే బీజేపీ అగ్రనేతలు మాత్రం చిరంజీవికి ఆ పదవి అప్పగించి tdp కి చెక్ చెబుతారని సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేసుకుంటున్నారు. అయితే అటు చిరంజీవి కానీ ఇటు పవన్ కానీ దానిని సమ్మతించే ఛాన్స్ లేదు. అదంతా ఫేక్ ప్రచారమేనని తెలుస్తోంది.